హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకేదైతే శుక్రవారం రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. శుక్రవారం రోజు మార్నింగ్ టు నైట్ దాకా నా రొటీన్ పనులన్నీ కూడా ఈ వీడియోలో వస్తూ ఉంటాయి. ఇంకా పిల్లలకైతే స్కూల్ హాలిడేస్ కదండి, ఇంకా అందువల్ల కొంచెము లేటుగా అయితే నిద్ర లేస్తున్నాను. ఇంకా ఆరు గంటలకైతే ఈరోజు నేను నిద్ర లేచానండి శుక్రవారం రోజు. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా డోర్ తెరిచాను. మా మిల్కీని అయితే ఇంకా బాత్రూమ్కి వెళ్ళడానికి అయితే దాన్ని బయటకి అయితే తీసుకొచ్చాను. చూడు ఎంత హడావిడిగా పరిగెత్తా చూడండి బయటికి వెళ్ళాలంటే మా మిల్కీ. సరే ఇంకా మా మిల్కీని అయితే బాత్రూమ్కి అయితే తీసుకెళ్ళేసి ఇంకా లోపలికి అయితే వచ్చేసానండి. ఇంకా నా పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకుందామనేసి. ఇంకా మార్నింగే బయట అంతా కూడా చల్లగా ఉంది అసలు క్లైమేట్ కొంచెము. ఇంకా మధ్యాహ్నం అయితేనే ఒక పది అయితేనే అసలు విపరీతమైన ఎండలండి. ఎండలకు అస్సలు తట్టుకునే కావట్లేదు అస్సలు ఇంట్లో. ఇంకా బయట అయితే ఈరోజు దండిగా అయితే మల్లెపూలు అయితే పూసాయి. ఇంకా శుక్రవారం కదా, ఇంకా లక్ష్మీదేవి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టి పూజ అయితే చేసుకుందాం అనుకుంటూ ఉన్నాను. ఈరోజు ఉప్పు దీపం కూడా వెలిగిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ముందర అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. మార్నింగ్ ఇంటి ముందర అంతా కూడా క్లీన్గా కడిగేసి ఇంకా ముగ్గులు అవన్నీ కూడా పెడుతూ ఉన్నాను మార్నింగు. ఇంకా ఈ నైటే కూడా నేను సామాన్లు స్టవ్ దగ్గర కానీ అవన్నీ కూడా నైటే క్లీన్ చేసుకునేస్తానండి. ఇంకా శుక్రవారం అంటేనే మార్నింగ్ తొందరగా పూజ చేసుకుంటే బాగుంటుందనేసి ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అంతా కూడా క్లీన్గా కడిగేసానండి. కడిగేసి ఇంకా ఇంటి ముందరంతా కూడా ముగ్గులు అయితే పెట్టుకొని పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఇంకా ఈరోజు ఉప్పు దీపం వెలిగించాలి కదండి. ఇంకా మా ఆయనకైతే ఆఫీస్లో ఈరోజు పూజ అయితే ఉంది. ఇంకా టిఫిన్ కూడా నేను కొంచెం లేటుగానే చేస్తానండి. ఇంకా మా ఆయనకి ఆఫీస్లో పూజ ఉంది కాబట్టి ఇంకా అక్కడే ఆఫీస్లోనే ఇంకా టిఫిన్ కూడా చేసేస్తాడు. ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకైతే టిఫిన్ చేసిస్తాను నేను. ఇంకా ఇంటి ముందరంతా కూడా మా ఆయన వెళ్ళక ముందుగానే ఇల్లంతా కూడా క్లీన్ చేసేస్తానండి. ఇంటి ముందరంతా కూడా క్లీన్గా కడిగేసి ముగ్గులన్నీ కూడా పెట్టేస్తాను. ఇంకా మా ఆయన ఆఫీస్కి అయితే బయలుదేరేశాడు. ఇంకా నేను కూడా అయితే స్నానం చేసుకొని ఇంకా రెడీ అయ్యానండి. ఇంకా శుక్రవారం కదా, ఇంకా శుక్రవారం అయితేనే నేను శారీ అయితే కట్టుకుంటాను ప్రతి శుక్రవారం కూడా. ఇంకా శారీ అయితే కట్టుకున్నానండి. తలస్నానం చేసుకొని ఇంకా మార్నింగ్ తలంతా కూడా ఆరబెట్టుకుని జడ వేసుకునేసాను. ఇంకా దీపారాధన చేయడానికైతే ఇంకా రైలు రెడీ అయ్యి వెళ్తూ ఉన్నాను. ఈరోజు ఉప్పు దీపం అయితే వెలిగిస్తానండి. ఉప్పు దీపానికి కూడా నేను ఎలా చేసుకుంటాను ఏంటనేది కూడా మీకు కూడా చూపిస్తాను. ఇంకా నైటే కూడా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసానండి. ఇంకా ముగ్గులంతా కూడా వేసేసి ఇంకా మార్నింగ్ ఒక ధూపం అయితే వెలిగించాను. ఇంకా ఇలా ఈ విధంగా మార్నింగ్ టైంలో ధూపం వెలిగిస్తే వంటగదిలో చాలా బాగుంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. దీనివల్ల బొద్దింకలు కానీ అట్లాంటివన్నీ ఏమీ రాకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. మనకు చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది ఇంట్లో. ఇంకా స్టవ్ దగ్గర అంతా కూడా క్లీన్గా ముగ్గులు అయితే పెట్టుకొని పసుపు కుంకుమ అయితే పెట్టేశానండి. ఈ పనులన్నీ కూడా మనం కొంచెం కష్టపడకుండా నైటే కూడా అన్నీ క్లీన్ చేసి పెట్టుకునేసామంటే మనకి మార్నింగు అసలు హడావిడి అంటూ ఏమీ లేకుండా, చిరాకు అట్లాంటివన్నీ ఏం లేకుండా మనకి ఏదైనా పూజ అట్లా చేసుకోవాలంటే కూడా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇంకా అందువల్ల నేను నైటే క్లీన్ చేసేస్తాను. ఎప్పుడు కూడా సామాన్లు పెట్టుకోనండి, నైట్ సామాన్లు నైటే కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను. వన్ ఇంకా వంట చేసేసి ఇంకా నైట్ తినేసిన వెంటనే ఉండేటువంటి సామాన్లు అన్నీ కూడా క్లీన్గా కడిగేసి పెట్టేస్తానండి. ఇంకా ఈరోజు అయితే బయట రాగి చుమ్ము అయితే పెడదామనేసి ఇంకా రాగి చుమ్ముకి అంతా కూడా క్లీన్ చేసుకునేసి ఇంకా వాటర్ అయితే పోసేసానండి. వాటర్ పోసేసి పసుపు కుంకుమ కొంచెము సుగంధంగా ఉండేటువంటి పర్ఫ్యూమ్ కానీ అట్లాంటివన్నీ వేసేసి ఇంకా మల్లెపూలు ఉన్నాయి కదండి, ఇంకా మల్లెపూలు పెట్టాను. ఒక రూపాయి కాయిన్ అయితే వేసానండి. ఇంకా ఈశాన్య భాగం అంటే మాకు ఇక్కడైతే ఈశాన్య భాగం అండి. ఇంకా ఈశాన్య భాగంలో రాగి చెమ్మునైతే పెట్టుకోవడానికి అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకుంటూ ఉన్నాను. వేసేసి ఇంకా ఇక్కడ రాగి చెమ్మునైతే పెట్టుకుంటానండి. ఇంకా శుక్రవారం అంటేనే ఈ పండ్లన్నీ కూడా ఉంటాయి కదా, ఇంకా గడప పూజ అవన్నీ కూడా చేసుకుంటానండి శుక్రవారం పూట నేను. గడప దగ్గర కూడా గడప కూడా పసుపు కుంకుమ పూసేసి పసుపు పూసేసి నిండుగా అయితే కుంకుమ అట్లా ముగ్గులు చిన్న ముగ్గులు అయితే వేసుకుంటాను. ఇలా ఎప్పుడు గడపను కూడా మనం నిండుగా అయితే పెట్టుకోవాలండి. గడపని కూడా పూజించుకుంటే శుక్రవారం పూట చాలా మంచిది. ఇంకా లక్ష్మీ కటాక్షం అండి. అందువల్ల గడపకి ఎప్పుడు కూడా మనం పసుపు నిండుగా పూసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి, చాలా మంచిది. ఇంకా నేను ఈ విధంగా ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా గడప పూజ కూడా చేసుకుంటాను ఇంట్లో. ఇంకా పసుపు కుంకుమ అంతా కూడా క్లీన్గా అయితే పెట్టేస్తానండి. పెట్టేసి ఇంకా నిమ్మకాయ ఉంటుంది కదండి, ఇంకా నిమ్మకాయని రెండు దబ్బలుగా అయితే కోసేసి ఒక దాంట్లో అయితే పసుపు ఇంకొక దాంట్లోకి అయితే కుంకుమ అయితే పెడతాను. ఇది మనకి దిష్టికి కూడా చాలా మంచిదండి. ఇది మీరు ప్రతి శుక్రవారము మంగళవారము ఈ విధంగా గడపకి పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా ఆ పక్క ఈ పక్క నిమ్మకాయలతో ఒక పక్క అయితే కుంకుమతో ఉన్నటువంటి నిమ్మకాయ దెబ్బ, ఈ పక్క వచ్చి పసుపుతో ఉన్నటువంటి నిమ్మకాయ దెబ్బను కనుక పెట్టినట్టయితే మనకి దిష్టి తగలకుండా ఉంటుంది మన ఇంటికి. ఇంకా గడపకైతే పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఒక ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా అమ్మవారి పాదాలు ఉంటాయి కదా, ఆ పాదాలను అయితే ఇంకా ముగ్గులాగా వేసుకున్నాను. ఇంకా ఫస్ట్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకునేస్తాను. గడప పూజ అంతా కూడా నీట్గా చేసుకునేసి ఇంక ఇంట్లో దీపారాధన అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా ఈ విధంగా రాగి చెమ్మునంతా కూడా పెట్టుకొని ఇంటి ముందర ముగ్గులు అయితే వేసుకొని కలగా అయితే పెట్టుకున్నానండి. ఇంటి ముందర ఎప్పుడు కలగా ఉంచుకోవాలి మనం, ఎప్పుడు నీట్గా ఉండాలి. చెత్త చెదారము అట్లాంటివన్నీ కూడా ఇంటి ముందర లేకుండా మనం ఎప్పుడు క్లీన్గా పెట్టుకోవాలండి. ఇంకా ఆ తర్వాత అయితే నేను ఉప్పు దీపాన్ని వెలిగించడానికి ఇంకా కొత్త ఉప్పు అయితే వాడుతూ ఉన్నాను. ఇంకా రెండు ప్రమిదలను అయితే బాగా పసుపు కుంకుమ అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా ఇంకొక ప్రమిదలో కింద ఉన్నటువంటి ప్రమిదలో కొత్త ఉప్పు ప్యాకెట్లో ఉన్నటువంటి ఉప్పునైతే దాని నిండా కూడా నింపేశానండి. నింపేసి ఒక కింద వచ్చి రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ మనం పెట్టుకోవాలి. ఆ ప్లేటుకు కూడా పసుపు కుంకుమ అయితే పెట్టుకొని ఇంకా దానిపైన ఉప్పుతో ఉన్నటువంటి ప్రమిద ఉంటుంది కదండి, ఆ ప్రమిద పెట్టాను. ఇంకా ఆ తర్వాత దానిపైన అయితే రెండు ప్రమిదలు చిన్న చిన్నవిగా ఉన్నటువంటి ప్రమిదలు పెట్టాను. మనం నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఇంకా లక్ష్మీనారాయణ దగ్గర ఇద్దరి దగ్గర కూడా మనం ఈ విధంగా ఉప్పు దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. అప్పుల బాధల నుంచి కూడా మనకి గట్టెక్కగలుగుతాము. ఉప్పు దీపాన్ని వెలిగించుకోవడం చాలా మంచిది. మన ఇంట్లో ఎప్పుడు కూడా దేనికి కొరత అనేది ఉండకుండా ఉంటుంది, చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుందండి, చాలా మంచిది అనేసి నేను ఇలా ఉప్పు దీపాన్ని అయితే ఈరోజు శుక్రవారం అయితే వెలిగించాను. ఇంకా ఈ విధంగా పూజ అయితే పువ్వులన్నీ కూడా పెట్టి పూజ చేసుకున్నానండి. ఇంకా మా పూజా రూమ్లో అయితే మల్లె పువ్వులతో మంచి వాసనగా చాలా బాగుంది. ఈరోజు సంకటహార చతుర్థి కదండి. ఇంకా విఘ్నేశ్వరుడికి కూడా నేను గరిక పూజ అయితే చేసుకున్నాను. ఇంకా గరిక కూడా విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి ఎండు ద్రాక్ష ఉంటుంది కదండి, ఇంక ఎండు ద్రాక్ష కూడా విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసుకున్నానండి. మార్నింగు ఈ పూజ అంతా కూడా నాకు ఎయిట్ థర్టీ నైన్ లోపల అయితే ఇవన్నీ కూడా నాకు కంప్లీట్ అయిపోయాయి.
ఇంకా ఈ విధంగా పూజ అయితే చేసుకొని అమ్మవారి అష్టోత్తరాలు వన్ నాట్ ఎయిట్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఈ విధంగా కొద్దిసేపు అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటాను శుక్రవారం పూట. ఇంకా పిల్లలు లేచే లోపల ఇవన్నీ కూడా పూజ అంతా కంప్లీట్ చేసుకుంటానండి. ఇంకా ఇవన్నీ కూడా నాకు శుక్రవారం పూజ పూట పనులన్నీ కూడా ఈ విధంగా కంప్లీట్ అయిపోతాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మా ఇంటి పక్కనే గోవులు అయితే ఉంటాయండి. నాకు ప్రతి శుక్రవారం కూడా నాకు గోవు దగ్గరికి వెళ్ళి గోవుకు పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా దండం పెట్టుకోవడం నాకు చాలా ఇష్టము. ఎప్పుడు కూడా గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు కదండి, చాలా మంచిది. మీ ఇంటి దగ్గర కూడా గోవులు అట్లుంటే కూడా మీరు కూడా ఈ విధంగా పూజ అయితే చేసుకోండి, చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంట్లో కూడా మనము గోవుతో ఆవు దూడ ఉన్నటువంటి విగ్రహాన్ని కూడా పెట్టి మనం పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. మనం గోవుల దగ్గరికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే కూడా ఈ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా మా ఇంటి పక్కనే ఉంది కాబట్టి నేనైతే ప్రతి శుక్రవారం కూడా వెళ్ళి ఆ విధంగా పూజ చేసుకుంటానండి. ఇంకా పిల్లలకి మార్నింగ్ దోశ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలు అయితే తిన్నారు. ఇంకా నిన్న వంకాయ పులుసు అయితే ఉన్నిందండి. ఇంకా అందువల్ల అయితే నేను రైస్ చేసేసి ఇంకా టమోటా రసం అయితే పెట్టేశాను. ఇంకా మాకు మధ్యాహ్నం వంట చేయడానికి అయితే ఈ విధంగా వంట అయితే రెడీ చేసేసానండి. ఇంకా అప్పలాలు కూడా వేయించేసాను. ఇంకా మా మా పాప అయితే మా మిల్కీని చాలా టార్చర్ పెడుతుంది. చూడు, టబ్బులో వేసుకొని దాన్ని ఎట్లా తిప్పుతుందంటే పాపం చాలా హింసిస్తూ ఉంది పాపము. మా మిల్కీ కూడా అనుకుంటా ఉంటుంది, ఇంకా మా అక్కకి ఎప్పుడెప్పుడు స్కూల్ ఓపెన్ అవుతాయా దేవుడా అనేటట్టుగా ఉంది పాపం. మా మిల్కీ బాధ కూడా అంతా ఇంత కాదు, మా మిల్కీని చాలా హింసిస్తూ ఉంది మా చిన్న పాప అయితే. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేను దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా దీపం పెట్టేసిన వెంటనే కొద్దిసేపు అంతా కరెంట్ అయితే పోయేసింది. అసలు ఈ దీపకాంతులలో మా ఇంట్లో ఫుల్గా దీపాలు వెలగతా ఎంత కలగా ఉందో చూడండి. నాకైతే భలే ఇష్టము ఈ విధంగా ఇంటి నిండా దీపాలు పెట్టుకొని పూజ రూమ్లో కలగా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ఇంకా తర్వాత అయితే ఇంకా బయట అయితే మేము కూర్చో ఉన్నాము. ఇంకా కొంచెం కాఫీ అయితే తాగుతా ఇంకా బయట అయితే కూర్చో ఉన్నానండి. చల్లగా అయితే ఉంది బయట ఈవినింగ్ టైంలో. ఇంకా మా మిల్కీ కూడా ఇంకా బయట అయితే ఇద్దరు కూడా బయట కూర్చో ఉన్నామండి. ఇంకా చల్లగా ఉందనేసి ఇంకా కొద్దిసేపు నేను కూడా కాఫీ తాగుతా ఉన్నాను. ఇంక ఇలా బయట కూర్చొని ఇంకా కోళ్ళు అవన్నీ కూడా చూసుకుంటా ఇంకా బయట కొంచెం ప్రశాంతంగా అయితే కూర్చో ఉన్నానండి. ఇంకా లోపలైతే మాకు కొద్దిసేపు తర్వాత కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా అందువల్ల ఇంకా సరే ఇంకా లోపలికి అయితే వెళ్దామని అనుకుంటా ఉన్నాను. మా మిల్కీ బంగారం చూడండి ఎంత ముద్దుగా పడుకో ఉన్నాడో. ఇంకా ఇంటి బయట అసలు ఎంత బాగా మాట వింటుందంటే మనం ఏం చెప్తే అది అట్లే వద్దునైనా అంటే సైలెంట్ అయిపోతుందండి. నిజంగా నాకు భలే ప్రాణం మా మిల్కీని చూస్తే. ఇంకా బయట అయితే చల్లగా గాలి అయితే దోలుతుంది. ఈవినింగ్ అయితేనే మాకు చల్లగా అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అంతా కూడా విపరీతమైన ఎండలండి. ఈవినింగ్ అయితే ఇలా చల్లగా గాలి అయితే ఉంటుంది. ఇంకా లోపల అయితే కరెంట్ అయితే వచ్చేసిందండి. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఈ విధంగా నేను దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా ఉప్పు దీపం కూడా ఈవినింగ్ కూడా వెలిగించానండి. ఇంకా మార్నింగ్ వెలిగించాను, ఇంకా ఈవినింగ్ కూడా ఉప్పు దీపాన్ని అయితే వెలిగించాను. ఇంకా ఇంట్లో అయితే ఇల్లంతా కూడా ధూపం అయితే వేసుకున్నానండి. ఈవినింగ్ టైంలో కూడా చాలా మంచిది. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయేసి మనకు మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. ఇంకా నైట్కి ఇడ్లీ సాంబార్ అయితే చేశానండి. ఇడ్లీ సాంబార్ అంటే ఇది ఇడ్లీకి నేను కొంచెం టమోటో సాంబార్ అయితే చేస్తాను. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్గా కూడా. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, తెల్లగడ్డలు కొద్దిగా దంచేసి వేసేసానండి. ఇంకా ఎర్రగడ్డలు కూడా వేసి బాగా వేయించాను. వేగిన తర్వాత కొంచెం టమోటాలు ఉంటాయి కదండి, కొంచెం టమోటాలు ఎక్కువగా వేసుకున్నామంటే బాగుంటుంది. ఇంక ఈ టమోటాలని కూడా మొత్తాన్ని కూడా వేయించేస్తాను. సేమ్ మనం టమోటా చట్నీ ఎట్లా చేస్తామంటే అదే విధంగా అయితే చేయాలి. కాకపోతే ఇది చాలా బాగుంటుంది ఇడ్లీకి. ఇంకా ఇది అయిపోయిన వెంటనే కొంచెం నేను ఉప్పు అయితే వేసేసి పసుపు వేసేసానండి. పసుపు వేసి ఇంక ఇది ఒక ఫైవ్ మినిట్స్ పాటు తట్ట మూసి పెట్టేస్తాను. ఇది మొత్తం కూడా టమాటాలు మొత్తం కూడా వాడిపోతాయి. వాడిపోయిన తర్వాత మళ్ళీ నేను కారం అయితే వేస్తానండి. కారం వేసి ఒక టూ మినిట్స్ పాటు బాగా వేయించేసి ఇంకా తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే పోసేస్తాను దీంట్లోకి. పోసేసిన తర్వాత నా దగ్గర అయితే బ్లెండర్ ఉందండి. ఇంకా బ్లెండర్ మీ దగ్గర బ్లెండర్ ఆ విధంగా లేకపోతే మిక్సీకి అయితే వేసేయండి. కొద్దిగా వాటర్ వేసేసిన వెంటనే చల్లగా అయిపోతుంది కదా ఈ టమోటా చట్నీ మొత్తం కూడా. ఇంకా దీన్ని మిక్సీకి అయితే వేసేసి కొంచెం మెత్తగా అయితే గ్రైండ్ చేసేయండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం మామూలుగా అయితే గ్రైండ్ చేసుకోండి. చేసుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే పోసుకునేసి ఇంకా ఆ తర్వాత అయితే దీంట్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఈ సాంబార్ని అయితే ఉడకనియండి. ఉప్పు అయితే చూసుకొని మళ్ళీ కూడా ఉప్పు కావాలంటే వేసుకోండి. ఇదైతే చాలా సింపుల్, అసలు చాలా బాగుంటుందండి. ఇది మీకు కూడా ఒకసారి నచ్చినట్టయితే ట్రై చేయండి. ఇంకా మార్నింగ్ తొందరగా టిఫిన్ చేయాలా అనుకున్నప్పుడు ఇట్లాంటి సింపుల్ అయినటువంటి టమోటో సాంబార్ అయితే చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు నాకు చాలా ఇష్టము. ఇంకా చే మనకి చేయడానికి కూడా చాలా ఈజీ టమోటో సాంబారు. పప్పు అట్లాంటివన్నీ ఏమీ లేకుండా ఇలా సింపుల్గా టమోటో సాంబార్ అయితే చేశానండి. టమోటో చట్నీ లాగా చేసేసి దీన్ని మొత్తం కూడా వాటర్ అయితే పోసేసాను. వాటర్ పోసేసి ఇంకా మొత్తం కూడా బ్లెండర్లో వేసేసి కొద్దిసేపు ఉడకనిచ్చేసానండి. చాలా సింపుల్, చాలా బాగుంటుంది. చూడండి, మనం కొంచెం వాటర్ వేసే లోపల కూడా చిక్కగా అయితే అయిపోయింది. ఇంకా టమోటా వేసాను కదండి కొంచెం ఎక్కువగా, అందువల్ల చూడు చిక్కగా అయిపోయిందండి. ఇది ఇడ్లీకి అయితే చాలా బాగుంటుంది, దోశకు కానీ ఇడ్లీకి కానీ చాలా సింపుల్ అయినటువంటి టమోటా సాంబారు. మీరు కూడా అయితే నచ్చినట్టయితే ట్రై చేయండి. ఇంకా ఇడ్లీలు కూడా చూడండి ఎంత మెత్తగా అయితే ఉన్నాయో. ఇంకా అందువల్ల మా పిల్లలు ఇడ్లీ కానీ దోశ కానీ ఎక్కువగా లైక్ చేసి తింటూ ఉంటారు ఇంట్లో. ఇంకా ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.